ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ముప్పై రెండు ఎకరాల్లో రెండు బోర్లు ఉన్నాయి. వాటరు రెండించులు వస్తాయి. ఒక్కొక్క బోర్లో రెండించులు వాటర్ వస్తాయి. పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, agriculture lands, commercial properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా కానీ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు మీ ప్రాపర్టీస్ ఎక్కడున్నా, మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ properties hundred percent hundred percent పది రోజులు అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe YouTube channel. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు sir. Please subscribe. Sir good evening sir.
Good evening sir.
Sir ఇది ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును,
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ముప్పై రెండు ఎకరాలు సార్.
ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు.
ఉమ్.
ఈ ల్యాండ్ ఈ ల్యాండ్లో బోర్ ఉందా సార్?
రెండు బోరు గాదాలు వేశారు సార్.
రెండు బోర్లు గాతాలు వేశారు, అంటే బోరు వేసే హోల్ వేశారు.
హోల్స్ వేశారు. కరెంట్ పక్కనే ఉంది, ఒక స్తంభం, రెండు స్తంభాలు పడతాయి.
అంటే మన ఈ ఈ ముప్పై రెండు ఎకరాలు అయితే బోర్లు లేవు.
బోర్లు ఉన్నాయి సార్, లైన్ లేదు, పక్కన current line లేదు, పక్కన ఉంది.
Sorry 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 sir, బోర్లు అయితే బోర్లు అయితే ఉన్నాయి కానీ సో కరెంట్ లేదు.
ఉమ్. అవునవును.
ఈ ల్యాండ్ పక్కన కరెంట్ ఉంది.
అవును,
ఓకే, ఈ బోర్లో ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి సార్?
రెండు ఇంచులు సార్.
రెండు ఇంచుల రెండు ఇంచుల వాటర్ వస్తాయి.
అవును.
ఓకే సార్, ఇప్పుడు నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా ఇది?
ఇది అంత రెడ్ కాదు, అంత బ్లాక్ కాదు sir.
So red black mix అయింది అనుకోండి.
అవును, కాగి బోసు టైప్లో ఉంటుంది.
ఓకే, ఈ ల్యాండ్ తార్ రోడ్ నుంచి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్?
రెండు కిలోమీటర్లు ఉంటుంది సార్.
రెండు కిలోమీటర్లు.
ఉమ్.
ఈ రెండు కిలోమీటర్ డైరెక్ట్ కారు సేలోకి పోతుందా, మధ్యలో ఇబ్బందా?
కార్ డైరెక్ట్ వెళ్ళిపోయింది. పక్కనే జామ తోట ఉంది సార్.
జా అంటే జా జామ తోట.
జామ తోట ఈ ల్యాండ్ పక్కనే ఉంది.
ఈ ల్యాండ్కి చుట్టుపక్కల ఏమేమి పంటలు వేస్తున్నారు సార్?
ఒక పక్క జామ తోట ఉంది, కంది ఉంది చుట్టుపక్కల.
ఆహా, కంది, జామ ఇలాంటి ల్యాండ్స్ ఉన్నాయి.
అవును.
ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు.
ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు, పదహారు ఎకరాలు సెటిల్మెంట్ సార్.
పదహారు ఎకరాలు రిజిస్ట్రేషను.
పదహారు ఎకరాలు రిజిస్ట్రేషన్, ఎనిమిది ఎకరాలు ఇనాం ఉంది, ఎనిమిది ఎకరాలు వచ్చేసి సుక్కలు.
చుక్కలు. ఆహా
ఆల్రెడీ రెండు రిజిస్టర్లు జరిగినాయి.
ఆహా ఓకే.
అది
ఈ ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు?
ఎనిమిది లక్షలు సార్.
అంటే ఇప్పుడు ఈ అసైన్మెంట్ ల్యాండ్ కూడా ఎకరం ఎనిమిది లక్షలు కట్టాలి అమౌంట్?
అసైన్మెంట్ కాదు సార్, ఇనామీ సుక్కలు రెండు రిజిస్టర్ అవుతున్నాయి. ఆల్రెడీ రెండు లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి.
ఆహా, అట్టయితే మొత్తం రిజిస్ట్రేషన్ చెప్పాలి కదా సార్ మరి మీరు.
మొత్తం రిజిస్టరే.
మరి ఇంకా అది ఇంకా ఎనామిత అయ్యింది మనకి ఇప్పుడు ఆల్రెడీ రెండు లింకులు ఉన్నాయి కదా దానికి.
అవును.
మరి ఇంకా అప్పుడు ఈయన చెప్పడం ఎందుకు ఇంకా?
మనం విషయం చెప్పాలి కదా, తర్వాత వాళ్ళు రికార్డు ఆర్ఎస్ఆర్ తీసుకున్నాక ఇది ఇనామీ సుక్కలు అనకూడదు కదా.
ఓహో, అందుకని ముందే టైం వేస్ట్ కాకుండా చెప్తున్నట్టారా?
అవును.
ఓకే ఓకే ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం ఎనిమిది లక్షలు.
అవును.
ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
ప్రకాశం జిల్లా సార్.
ఏ మండలం సార్?
కనిగిరి.
కనిగిరి మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్?
ఆజీస్పురం.
ఆజీస్పురం. కనిగిరి నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ ఈ ల్యాండ్ దగ్గరికి?
రెండు కిలోమీటర్లు సార్.
కనిగిరి నుండి రెండు కిలోమీటర్లేనా?
అంటే తార్ రోడ్డు నుంచి రెండు కిలోమీటర్లు. ఇప్పుడు ఆజీస్పురం, ఇప్పుడు ల్యాండ్ కాడ నుంచి కనిగిరి తొమ్మిది రోడ్డు, ఆ రోడ్డు కాడ నుంచి లింక్ రోడ్డు వచ్చేసి రెండు కిలోమీటర్లు ల్యాండ్ లేక్.
ఆహా, అచ్చా. ఈ కనిగిరి నుండి అయితే మటుకు ఈ ల్యాండ్కి తొమ్మిది కిలోమీటర్ వస్తుంది.
అవునవును.
ఓకే సార్, ఆజీస్పురం నుంచి రెండు కిలోమీటర్ లోపలికి ఈ ల్యాండ్ కాడికి.
అవునవును.
ఓకే సార్, ఏ ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం ఎనిమిది లక్షలు.
అవును.
Okay, thank you sir.
Okay sir.